హలో ఆల్, నమస్తే అందరికీ. షుగర్ ఉన్న వాళ్ళు ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రక్తంలో చక్కెర స్థాయిలు పెంచే ఫుడ్స్ తీసుకోవడం తగ్గించాలి. మరి అన్నం రాత్రిళ్ళు తినడం షుగర్ ఉన్న వాళ్ళకి మంచిదేనా? చూద్దాం. షుగర్ ఒక్కసారి వచ్చిందంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. లేదంటే మన బాడీలోకి మనమే రోగాలు ఆహ్వానించినట్లు అవుతుంది. షుగర్ వచ్చిన వారు ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా రాత్రి భోజనం తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. కాబట్టి అన్నం తీసుకోకపోవడమే మంచిది. రోజు అన్నం తింటే షుగర్ పెరిగే అవకాశం ఉంది. బియ్యంలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. అన్నం ఎక్కువగా తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. ఇప్పటికే షుగర్ ఉంటే వైట్ రైస్ తీసుకోవద్దు. వైట్ రైస్తో పోలిస్తే మన ఆరోగ్యానికి బ్రౌన్ రైస్ చాలా మంచిది. టైప్ 2 షుగర్ ఉన్న వారికి శరీరం ఇన్సులిన్ నిరోధకతని కలిగి ఉంటుంది. రక్తంలో చక్కెర పెరుగుదలని సరిగ్గా భర్తీ చేయడానికి తగినంతగా ఉత్పత్తి చేయకపోవచ్చు. కాబట్టి రోజంతా కార్బోహైడ్రేట్స్ తినొచ్చు. రాత్రిళ్ళు మాత్రం వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్, క్వినోవా, ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. ఎందుకంటే తెల్ల బియ్యంలో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే త్వరగా జీర్ణమై రక్తంలో చక్కెర స్థాయిలు త్వరగా పెంచుతుంది. రాత్రిపూట జీవక్రియని మందగిస్తుంది. కాబట్టి ఎక్కువగా GI foods తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. బరువు పెరగడం అనేది మీరు ప్రతిరోజు తినే ఆహారం, మీ శరీరంలోని సరైన జీవక్రియ, శోషణ, మీ జీవితంలో ఒత్తిడి స్థాయిలపై ఆధారపడి ఉంటుంది. తెల్ల బియ్యంలో కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. బియ్యంలో అధిక క్యాలరీలు, కార్బోహైడ్రేట్స్ కారణంగా బరువు పెరుగుతుంది. డయాబెటిక్ ఉన్న వారికి బరువు పెరగడం హానికరం. బియ్యంలో ఫైబర్ ఉండదు, కానీ అధిక చక్కెర స్థాయిల కారణంగా జీర్ణ వ్యవస్థపై చెడు ప్రభావం చూపిస్తుంది. షుగర్ ఎక్కువగా ఉంటే కాలేయం దెబ్బతింటుంది. కాబట్టి రాత్రుళ్ళు వైట్ రైస్ బదులు సలాడ్స్, బ్రౌన్ రైస్, క్వినోవా వంటివి తినడం మంచిది.